Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో డే 54 రొటీన్ అనమాట. సో యాజ్ యూజువల్ రోజులాగే పొద్దున్నే లేచాను 7:30కి అలాగా. లేచిన తర్వాత ఇంకా చియా సీడ్స్ డ్రింక్ తాగాను అనమాట. తాగిన తర్వాత as usual no workout, no walking. So రేపు చేద్దాం రేపు చేద్దాం అని అలాగే పోస్ట్ పోన్ చేస్తున్నాను అనమాట. బట్ ఎవరైనా నా వీడియో ఫాలో అవుతున్న వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా లైక్ you know walking కానీ వర్కౌట్ కానీ చెయ్యండి. నేను వాకింగ్ చేస్తున్నాను, నైట్లో చేస్తున్నాను అనమాట, పడుకునే ముందు. నాకు అప్పుడే టైం దొరుకుతుంది. But early morning empty stomach మీద చేస్తే ఏంటంటే రిజల్ట్ చాలా బాగుంటుందంట. లైక్ you know flat tummy కోసం కానీ బెల్లీ ఫ్యాట్ తగ్గిపోవడానికి అంతకి బాగా యూజ్ అవుతుందంట. నేనేంటంటే ముందు వీడియోస్లో నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నట్లయితే మీరు చూసే ఉంటారు. ఫస్ట్ వన్ వీక్ అయితే మాత్రం, వన్ వీక్ కూడా కాదు, ఫస్ట్ 3 వీక్స్ పక్కాగా ఫాలో అయ్యాను వర్కౌట్ అంతా కూడా. నాకు ఏదైనా బెల్లీ ఫ్యాట్ తగ్గిందంటే ఆ 3 వీక్స్లో తగ్గిందే, ఆ తర్వాత ఏం తగ్గట్లేదు. వెయిట్ మాత్రం రెడ్యూస్ అవుతున్నాను కానీ బెల్లీ ఫ్యాట్ అలాగే ఉంది. సో ఇంకా నెక్స్ట్ ఇంకో 60 డేస్ ఛాలెంజ్ తీసుకుంటాను అనమాట. అప్పుడైనా ఖచ్చితంగా ఫాలో అవుతానో లేదో చూద్దాము. ఈ 60 డేస్లో అయితే ఎంత weight loss అవుతానో చూద్దాము. ఇంకా 6 డేస్ ఉంది కదా, సో ఈ 6 డేస్లో అయినా వర్కౌట్ చేస్తానా లేదా అని. సో ప్రస్తుతానికి అయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఈటింగ్ టైం అనమాట. 1 o'clock as usual పక్కాగా పంక్చువల్గా 1 o'clockకి లంచ్ అయితే చేస్తున్నాను. ఈ రోజు మా ఇంట్లో లంచ్ ఏంటంటే స్పెషల్, సో అన్నం, వైట్ రైసే అనమాట. నేను బ్రౌన్ రైస్ కానీ కొర్రలని ఏమి తినట్లేదు weight loss కోసం, వైట్ రైసే తింటున్నాను. బట్ మెజర్మెంట్లో 100 ml కప్తో రైస్ తీసుకున్నాను. అండ్ సాంబారు చూసారు కదా, ఎక్కువ వెజ్జెస్ తీసుకున్నాను, పెరుగు అండ్ నా ఫేవరెట్ తందూరి చికెన్ అనమాట. ఇది కొద్దిగా ఆయిల్ వేసి, ఈ తందూరి చికెన్ ఏంటంటే ఎక్కువ ఆయిల్ వేయలేదు, డీప్ ఫ్రైడ్ చికెన్ కూడా కాదు ఇది, జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. సో ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, సాంబారు విత్ తందూరి చికెన్. సో నా లంచ్ అయితే ఫినిష్ అయిపోతుంది 1 o'clockకి. ఇంకా స్నాక్ టైంలో లైక్ you know coffee తాగుతానా లేకపోతే ఫ్రూట్ తింటానా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో స్నాక్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ కలుస్తాను. సో ఇక ఫైనలీ టైం 5 అవుతుంది అనమాట. లాగ్ ఆఫ్ అయిపోయాను, వర్క్ కూడా ఫినిష్ అయిపోయింది. అసలు ఈరోజు బాగా ఫుల్ వర్క్ ఉంది, మీటింగ్స్, హెడ్ ఏక్గా ఉందన్నమాట. కంటిన్యూస్గా 2 అవర్స్ మీటింగ్స్. సో అందుకే ఇంకా కాఫీ అయితే స్కిప్ చేయట్లేదు, హాఫ్ కప్ కాఫీ తీసుకున్నాను. సో 5 o'clockకి కాఫీ తాగుతున్నాను. ఇంకా డిన్నర్ టైంలో కలుద్దాం. సో ఇక ఫైనల్లీ మళ్ళీ డేలో సెకండ్ టైం ఈటింగ్ టైం అనమాట, అంటే డిన్నర్ టైమ్. సో ఈ రోజు మళ్ళీ 7 o'clockకి యాజ్ యూజువల్ డిన్నర్ ఫినిష్ చేస్తున్నాను. సో బట్ ఈ రోజు కూడా చపాతీ చేసుకోలేదు, అలా అని రైస్ తింటున్నాను అంటే అది లేదు, రైస్ తినట్లేదు, చపాతీ తినట్లేదు. చూస్తున్నారు కదా, శాండ్విచ్ అనమాట, చికెన్ శాండ్విచ్ మా పిల్లల కోసం స్నాక్ కింద చేశాను ఈవినింగ్. సో అందులోంచి ఒక హాఫ్ శాండ్విచ్ తీసుకున్నాను, అంటే 1 బ్రెడ్ చికెన్ శాండ్విచ్ అనమాట. లోపల చూసారు కదా చికెన్ ఉంది.
సో చికెన్ టిక్కా శాండ్విచ్ అన్నమాట. అలాగే ఒక్క హాఫ్ కప్ పెరుగు తీసుకున్నాను. అందులోనే ఒక్క ముద్ద అన్నం అంతే, ఇంకేం లేదు. అన్నం తినాలనిపించింది కొంచెము, సో అందుకని పెరుగు అన్నం అనమాట. హాఫ్ కప్ పెరుగన్నం. సో ఇదనమాట నా డిన్నర్. సో డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాను యాజ్ యూజువల్ 7 o'clockకి ఎర్లీగానే ఫినిష్ చేసేస్తున్నాను. అండ్ రేపు ఏంటంటే ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. సో ఎర్లీగా లేవాలి, సో ఎర్లీగా పడుకోవాలి. వాకింగ్ చేస్తానా లేదా అనేది కూడా తెలీదు. వాకింగ్ చెయ్యను మ్యాక్సిమం, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది, లేవడానికి లేట్ అయిపోద్ది రేపు పొద్దున. సో ఇంక ఈరోజు నో వాకింగ్, నో వర్కౌట్ అనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇది. నా weight loss జర్నీలో డే 54 రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching. So అయితే టైం 9 అవుతుంది అనమాట. మజ్జిగ తాగుతున్నాను, చూస్తున్నారు కదా, ఇంత గ్లాస్తో మజ్జిగ. ఇది ఒక 150 ml, 100 ml దాకా ఉంటుంది. సో రోజు మజ్జిగ అయితే తాగుతున్నాను అనమాట. మజ్జిగ తాగుతున్నప్పటి నుంచి ఏంటంటే నాకు హార్ట్ బర్న్ అది చాలా తగ్గిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే యూకేలో సమ్మర్ కాబట్టి ఇంకా హ్యాపీగా మజ్జిగ తాగుతున్నాను. బట్ ఇంకా వింటర్ వచ్చినప్పుడు ఇంకా ఆపేయాల్సి వస్తుందేమో, ఎందుకంటే నాకు సైనస్ ఇష్యూ ఉంది. సో చూద్దాం మరి, అప్పటిదాకా అయితే తాగుదామని ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. సో పడుకునే ముందు ఒక గ్లాస్ మజ్జిగ తాగుతున్నా.
అలాగే as usual 3 litres water finish చేశాను అనమాట ఈరోజు కూడా. సో డైటింగ్లో ఏంటంటే main important thing water. Water కరెక్ట్గా తాగకపోతే డీహైడ్రేట్ అయిపోతాము, ఫుడ్ కూడా సరిగా తినం కాబట్టి. సో నా వీడియో ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే ఖచ్చితంగా వాటర్ మాత్రం స్కిప్ చేయకుండా తాగండి. 3 లీటర్స్ అట్లీస్ట్ తాగేలాగా చూసుకోండి.